చరిత్రను మార్చలేము, తుడిచిపెట్టలేము. దీనికి ఈ తవ్వకాలే నిదర్శనం. లేదంటే ఒకే స్థలంలో అనేక నాగరికతల గుర్తులను గుర్తించడం అనేది మామూలు విషయం కాదు. రాజస్థాన్లో ఎన్నో తరాలుగా విడతల వారీగా తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. అందులో ప్రతిసారి మట్టి పొరల్లో కప్పుకుపోయిన చరిత్ర బయటపడుతూనే ఉంది. చారిత్రక ఆనవాళ్ల కోసం తవ్వకాలు అనేది మానవజాతి గతాన్ని తిరిగి తెలుసుకోవడం అనేది ఓ అడుగు. ఇది నేర్చుకోవడానికి, మన ఉనికిని అర్థం చేసుకోవడానికి, మన సాంస్కృతిక వారసత్వాన్ని పరిరక్షించడానికి తప్పనిసరి. ఈ మాటలు ముమ్మాటికి నిజమే అనిపిస్తుంది. రాజస్థాన్లోని బహాజ్లో జరిగిన తవ్వకాలే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. ఎందుకంటే ఒకే ప్రదేశంలో 5 వేరువేరు చారిత్రక కాలాలకు చెందిన ఆధారాలు బయటపడడం. హరప్ప అనంతర కాలం, మహాభారత, మౌర్యుల, కుషానుల, గుప్తుల కాలం నాటి నాగరికతలు ఇక్కడ బయటపడ్డాయి. నిజానికి ఒకే ప్రాంతంలో ఇన్ని నాగరికతలు చెందిన ఆనవాళ్లు బయటపడడం అరుదు. రాజస్థాన్లో భారత పురావస్తు శాఖ జరిపిన తవ్వకాలలో 4500 ఏళ్ల నాటి నాగరికతకు సంబంధించిన చారిత్రక ఆధారాలు బయటపడ్డాయి. దిగ్ జిల్లాలోని బహజ్ గ్రామంలో జరిగిన తవ్వకాలలో మహాభారత, మౌర్య, శుంగరాజ్యాల కాలాలు నాటివిగా చెప్తున్న మానవ అస్థిపంజరాలు, విగ్రహాలు, సామాగ్రి, లోహ ఆయుధాలు లభ్యమయ్యాయి. ఒకే ప్రదేశంలో అనేక సంస్కృతులకు సంబంధించిన ఆనవాలు దొరకటంతో ఆయా కాలాల నాగరికతల పరిమాణాన్ని, ఒకదాంతో ఒకటి ఉన్న సంబంధాలను అధ్యయనం చేయడానికి అవకాశం లభించింది. ముఖ్యంగా మహాభారత కాలం నాటి పొరల్లో లభించిన మట్టి పాత్రలపై ఉన్న చిత్రాలు మహాభారతంలో వర్ణించిన వస్త్రాల పాత్రలను పోలి ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. వీటిని బట్టి చూస్తుంటే మహాభారత కాలం ఒక కాలానికి కథ కాదని, వాస్తవంగా ఉనికి ఉన్న కాలమని చెప్పడానికి ఇది ఒక బలమైన ఆధారంగా ఉంటున్నారు చరిత్రకారులు. ఒక బహజ్ మాత్రమే కాదు, రాజస్థాన్ రాష్ట్రం పురావస్తు తవ్వకాలకు ఒక నిధి లాంటిదని చెప్పవచ్చు. ఒక ప్రాచీన కాలం నుండి మధ్యకాలం వరకు అనేక నాగరికతల ఆనవాలు బయటపడ్డాయి. ఇక్కడ హరప్పా కాలం నాటి మానవ నివాసాలు సరస్వతి నది ఒడ్డున ఉన్నట్లు బయటపడింది. 7 అగ్ని ఆరాధన కుండలు, ఎద్దుల బొమ్మలు, నలుపు ఎరుపు అలంకరణలతో కూడిన కుండలు, స్తూపాకార ముద్రలు, రాగి పనిముట్లు, దంతపు దువ్వెనలు వంటి కళాఖండాలు లభించాయి.
ఉదయపూర్ జిల్లాలో అహర్లో ఉన్నటువంటి 3000 1500 సంవత్సరాల మధ్య, అంటే బీసీ మధ్యకాలానికి చెందిన అహర్ బనాస్ సంస్కృతికి చెందినటువంటి ఆనవాళ్లు బయటపడ్డాయి. ఇక్కడ కొన్ని నాణ్యాలు గుర్తించారు. సీకర్ జిల్లాలోని గణేశ్వర్లో 4000 సంవత్సరాల పురాతన నాగరికత అవశేషాలు కలిగి ఉంది. ఇది రాగి గనులకు దగ్గరగా ఉన్నందున రాగితో చేసిన బాణం మొనలు, ఈటెలు, చేపల గాలాలు, గాజులు పెద్ద సంఖ్యలో లభించాయి. ఇది హరప్ప పూర్వకాలానికి చెందినదిగా పరిగణించారు. రాజస్థాన్ ఎడారి రాష్ట్రం. ఎటు చూసినా ఇసుకే, కానీ ఇసుక మాటున ఓ చరిత్ర ఉంది. ఇప్పుడు మరోసారి వెలుగులో వచ్చింది. ఈసారి ఏకంగా 4500 ఏళ్ల నాటి కట్టడాలు బయటపెట్టింది. 2024 జనవరి 10న రాజస్థాన్లోని డిగ్ జిల్లాలో బహజ్ గ్రామంలో పురావస్తు శాఖ అధికారులు తవ్వకాలు మొదలుపెట్టారు. ఈ గ్రామం భరత్పూర్కు 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ భరత్పూర్ అనేది పురాతన నాగరికతకు కేంద్రమని ఆనవాళ్లు ఉన్నాయి. అందుకని ఈ తవ్వకాలు చాలా కాన్ఫిడెన్స్గా కొనసాగాయి. దీనికి ఈ నిదర్శనమే ఇప్పుడు బయటపడ్డ ఆనవాళ్లు. ఈ తవ్వకాలలో ఋగ్వేదంలో ప్రస్తావించిన సరస్వతి నదితో పాటు 800కు పైగా పురాతన వస్తువులు, ఒక అస్థిపంజరం కనుగొన్నారు. హరప్ప, బ్రజ్, మధుర ప్రాంతాల మధ్య సంస్కృతికి లింక్ చేస్తూ ఆనాటి నాగరికతలే ఈ ప్రాంతం కేరాఫ్గా ఉందని చెప్తారు. ఇక ఈ తవ్వకాల్లో బయటపడ్డ పురాతన వస్తువులు కూడా ఇప్పుడు అందరినీ విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. బ్రహ్మలిపితో కూడిన పురాతన ముద్రలు, రాగితో చేసిన నాణేలు, యజ్ఞకుండాలు, మౌర్య, కుషాణ, గుప్త యుగాల నాటి విగ్రహాలు, శివపార్వతీ ప్రతిమలు లభ్యమయ్యాయి. ఇక లోహాలకు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు బయటపడ్డాయనే చెప్పాలి. లోహాలను వస్తువులుగా మార్చుకునేందుకు కావలసిన కొలిమి లోహ వస్తువులు లభించాయి. వీటన్నింటిని బట్టి చూస్తే ఆనాటి ప్రజల లోహ శాస్త్రంపై అధునాతన జ్ఞానం కలిగి ఉందని తెలుస్తుంది. ఇక తవ్వకాలలో మరో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఓ దేవత బొమ్మ. ఇది 400 సంవత్సరాల బీసీ కాలానికి చెందినదిగా గుర్తించారు. ఈ విగ్రహాన్ని మౌర్యుల కాలంలో చెందినటువంటి ఆరాధించేవారని తెలుస్తుంది. ఇక ఇక్కడ నిర్మించిన మట్టి గోడలు, స్తూపాలు, సూదులు, దువ్వెనలు కూడా ఈ ప్రదేశంలో లభ్యమయ్యాయి. ఈ తవ్వకాలు ఇప్పుడు సరికొత్త దిశను చూపించేలా ఉన్నాయని పురాతత్వ శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు బయటపడిన కొన్ని వస్తువులు, ఆధారాలు రాజస్థాన్లో మాత్రమే కాదు, ఉత్తర భారతదేశ చరిత్రను, దిశను మార్చేలా ఉన్నాయి.
భారత పురాతన సాంస్కృతిక జీవన విధానంపై విస్తృత అవగాహనను అందించనుంది. అంతేకాదు, మట్టి గోడలు, స్తంభాలు, లోహ పరిశ్రమలకు సంబంధించిన కొలుములు, ఎముకలతో చేసిన పనిముట్లు ఈ రూపంలో దేశంలో లభించడం ఇదే తొలిసారి అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇక తవ్వకాలలో దొరికిన అస్థిపంజరం కూడా అనేక విషయాలు తెలపడం ఖాయమని తెలుస్తుంది. ఈ అస్థిపంజరం ద్వారా ఆనాటి ప్రజల ఆరోగ్యం, ఆహారపు అలవాట్లు, ఆయుష్, వ్యాధులు, అలాగే ఆ ప్రాంతంలో నివసించిన మానవ సమూహాల గురించి మరింత సమాచారం తెలుసుకునే అవకాశం ఉంది. రాజస్థాన్లో బహజ్ ప్రాంతంలో జాతీయ పురావస్తు రక్షిత ప్రాంతంగా ప్రకటించాలని కోరుతూ ఈ రాజస్థాన్లోని బహజ్ ప్రాంతాన్ని జాతీయ పురావస్తు రక్షిత ప్రాంతంగా ప్రకటించాలని కోరుతున్నారు అధికారులు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి.